ఫిబ్రవరి 28వ తేదీన సైదాపురం మండలం మర్లపూడి ఉన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు లక్ష్మీదేవి, శివకృష్ణ, ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు గారు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పిల్లలు ప్రదర్శించిన ఎగ్జిబిషన్ అలరించాయి. విజేతలైన పిల్లలకి బహుమతి ప్రదానం చేశారు.
అన్ని అరేంజ్మెంట్స్ ప్రాజెక్టులు ఘనంగా ఉన్నాయి. ఫ్యాక్టరీలు. అహ్మద్ చెప్పరా, ఏది నీ పేరు? సార్ చెప్పు.
బాబా
వెరీ గుడ్.
ఇంట్రెస్ట్ అవును,
ఇడు వాడు ఇద్దరు అట్టుంటోళ్ళే. బాగుందిరా. ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా తిప్పుతా ఉండు, మేడం వాళ్ళు కూడా కవర్ చేయి, అందరు కవర్ చేసుకుంటా తిప్పుకుంటా ఉండాలా. రావణయ్య సార్ని అనంతరంగా పోవాలి PRAGATHI
sir మాట్లాడండి సార్, ఏదో ఒకటి.
చెప్తావా?
అవునా సార్?
ఇదేంది ఇది? సరే సరే, వెరీ గుడ్ వెరీ గుడ్. ఏం బాబు? సరే
Very good. బాగా
చెప్పు.
భూకంపాలు
చేసుకొని నిన్నే వచ్చేసి నువ్వు చెప్పురా.
బావిలో నుంచి మన ట్యాంక్లో పిలుచుకుంటాం. బావిలో నుంచి మన ట్యాంక్లో తీసుకొని దాన్ని మనం వాడుకుంటాం.
ఏ ఆన్ చేయరే.
వీడు స్వయం ప్రకాశం కాదు, స్వయం స్వయం ప్రకాశం.
రే పైకి ఎత్తరా, పైకి లాగరా.
మిగతా వాళ్ళు మాట్లాడకుండా ఉంటే అబ్బాయి చెప్పేది వినపడుతుంది.
ఏ పైకి లాగరా.
చూడండి చేసుకుందామని.
యూటర్న్ దగ్గర యాక్సిడెంట్ నివారణ సార్.
అంటే ఘన పదార్థాల్లో దగ్గర దగ్గర ఉంటాయి అణువులు.
మేడం ఏదో ఒకటి అడగండి. ఉంది మేడం, ఏదో ఒకటి అడగండి.
మీరు పెద్ద ఇలాంటి ఇల్లే కట్టుకోండి.
సార్ ఏదో ఒకటి అడగండి సార్.
ఏంటంటే వాడికి గర్జన లేకపోతే ఉండకూడదు. రెండు నవ్యశ్రీ కే సారిక అదిరింది. అదే నేను చెప్పింది. దో ఆడ ఆడ ఇల్లులు తీసావా?
తీసాను సార్.
ఆడవాళ్ళ నుంచి ఒక ఎక్స్ వీళ్ళకి వస్తుంది, మగవాళ్ళ నుంచి ఒక వై వస్తుంది. ఎక్స్ వై అయితే అబ్బాయి పుడతాడు. అదే స్త్రీ తండ్రి నుంచి ఒక ఎక్స్ వస్తుంది, తల్లి నుంచి ఒక ఎక్స్ వస్తుంది. రెండు ఎక్స్లు కలిస్తే అమ్మాయి పుడతాడు.
లైట్ లైట్ లైట్.
X X X. మీరు అడగకపోయినా చెప్పాలి.
వీటి ఆధారంగా మనము చాలా పనులు చేస్తాము.
ఎక్కడుంటాయి ఇవి నాడీ కణాలు?
బ్రెయిన్ నుంచి
బ్రెయిన్.
వెన్నెముక.
పెద్ద చెప్తాడు చెప్తీరా ఇక్కడ అటు అట్ట పోయి అన్నది
మేడం అబ్బాయి అడిగారా సాత్విక్?
Parts of flower. Parts of flower. Flower contains 4 parts.
ఇలా ఉబ్బుతాయి. శ్వాసను వదిలేసినప్పుడు ఇలా తగ్గిపోతాయి.
సంకోచం ఏకోచం రెండు చూపించారు. వెరీ గుడ్ రా.
సార్ ఇది ఊపిరితిత్తులో ఉండే ముఖ్యమైన భాగం.
ఊపిరి సార్ ఇది అక్కడ చూడండి సార్.
నా project identify desert habitat animals sir, desert animals, water animals, wild animals sir.
రే మిగతా కమ్ము.
ఇవన్నీ సార్.
రే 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 నువ్వు ఇప్పుడే చెప్పేస్తే అట్ట ముందుగా చెప్పేసి పేపర్ లీకేజ్ చేసేసి వైల్డ్ యానిమల్ చేస్తే దానికి మాయ మంత్రాల
ఏందిరా ఇది?
సార్ దాన్ని పిల్లు కొట్టలేను సార్. అయస్కాంతం పిల్లు.
అయస్కాంతం సార్.
డీజిల్ ఇంజనుతోటి దిక్కులనొక్కటి చేసి సైన్సేనే జగతికి మూలం. సైన్స్ లేక సాగదు కాలం, ఆ సైన్స్ లేక సాగదు కాలం. అచ్చు యంత్రమై చిరతలు జనగని ముద్రలు వేసి, అచ్చు యంత్రమై చిరతలు జనగని ముద్రలు వేసి, కాలం పీఠనాయి సైన్స్ ఇచ్చిన పురోగతి. సైన్సేనే జగతికి మూలం, సైన్స్ లేక సాగదు కాలం, ఆ సైన్స్ లేక సాగదు కాలం. Telephone, telescope, telescope, periscope, oxygen రూపంలో అనంతం దాని స్కోపు. టెలిఫోను, టెలిస్కోపు, టెలిస్కోపు, పెరిస్కోపు, ఆక్సిజన్ రూపంలో అనంతం దాని స్కోపు. ఒకటేమిటి రైలు బండి రివ్వునెగిరే విమానం, ఒకటేమిటి రైలు బండి రివ్వునెగిరే విమానం, కలిగి చూడు ఈ సుఖం సైన్స్ ఇచ్చిన సుఖం. సైన్సేనే జగతికి మూలం, సైన్స్ లేక సాగదు కాలం, ఆ సైన్స్ లేక సాగదు కాలం. మూఢనమ్మకాలతో మునిగి ఉన్న మనుషులకు.
విశ్వపు శాంతి సౌభాగ్యాల భావి నిర్ణేతనైన నేను విశ్వశాంతికి, విశ్వ ఆరోగ్యానికి కృషి చేస్తానని, ఎటువంటి పర్యావరణ హానికరమైన చర్యలకు పాల్పడబోనని, మూఢనమ్మకాలకు దూరంగా ఉంటూ సత్యం కోసం దేనితోనైనా రాజీ పడతానని, కానీ దేనికోసం సత్యంతో రాజీ పడనని ప్రమాణ. ముందుగా ఈ కార్యక్రమం ఉదయం నుంచి పిల్లలందరూ ఎంతో చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క ఎగ్జిబిట్స్ని అందరికి ప్రదర్శించారు. అన్ని క్లాసుల వాళ్ళు థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్, ఫిఫ్త్, అదేవిధంగా sixth, seventh, eighth, ninth, 10th వాళ్ళు కూడా నిన్న ముగ్గుల్లో పార్టిసిపేట్ చేశారు. అట్లా హోల్ ఒక స్కూల్ మొత్తం ఎంతో కష్టపడి ఒక 4-5 ఒక వారం రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని ముందు నుంచి కష్టపడి మా మాటలు విని మీరు అన్ని కార్యక్రమాలు చేశారు. చేసినందు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పరిశీలించారు కాబట్టి మన హెచ్ఎం సార్, మిగతా ఉపాధ్యాయులు ముందుగా.
మనసుల్ని ఆకర్షించారు. ఇకపోతే ఈ సైన్స్ దినోత్సవాన్ని 1987 ఫిబ్రవరి 28 నుంచి ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు. అయితే ఎందుకు ఆ తేదీని జరుపుకుంటున్నారంటే, మన సర్ సివి రామన్ గారు భౌతిక శాస్త్ర పితామహుడైన ఆయన రామన్ ఎఫెక్ట్ అనే దాన్ని
1928 ఫిబ్రవరి సైన్స్ దినోత్సవంగా ప్రభుత్వం వారు ప్రకటించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారు. అసలు రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే, కాంతి మీద ఆయన ప్రయోగాలు చేసినప్పుడు సముద్రం నీటిలో సూర్యకిరణాలు పడినప్పుడు ఆ సూర్యకిరణాల్లోని అతినీలలోహిత కిరణాలు సముద్రం నీటిలో పడినప్పుడు అవి పరిక్షేపణం చెంది సముద్రపు నీరు నీలరంగుగా కనిపిస్తుంది అని ఆయన పరిశోధనలు చెప్పాడు. దాన్నే రామన్ ఎఫెక్ట్ అంటారు. దానికి గాను ఆయనకి 1930లో నోబెల్ బహుమతి ఇచ్చారు. తర్వాత భౌతిక శాస్త్రాన్ని బాగా ఆయనకి భౌతిక శాస్త్ర పరంగా ఆయనకి 1954లో భారత ప్రభుత్వం భారతరత్న బిరుదిచ్చి సత్కరించిందనమాట. అయితే అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మనము ఈ పండుగని చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. అయితే మన జీవితము ఎప్పుడు కూడా సైన్స్తో ముడిపడి ఉంది. పురాతన కాలం నుంచి చూసినట్లయితే మానవుడు అనాగరిక అంటే ఆది మానవుడు స్థాయి నుంచి వచ్చినప్పుడు సైన్స్ అభివృద్ధి చెందే కొంచెం మానవుని యొక్క పరిస్థితి మెరుగవుతూ వచ్చింది. ఈ రోజు ఇంత విలాసవంతమైన జీవితం గడుపుతున్నామంటే సైన్స్ లేకపోతే మనకు మనుగడ లేదు. ఆ రోజు కట్టెల మీద వండేవాళ్ళు ఈ రోజు స్టవ్ మీద వండుతున్నారు. ఆ రోజు సైకిల్ మీద నడిచొచ్చేవాళ్ళు ఈరోజు వాహనాలతో సునాయాసంగా సుఖంగా జీవిస్తున్నారు. అవన్నీ మన శాస్త్రవేత్తలు అంటే ఆకాశంలో కూడా చంద్రుడి మీద జీవించగలమా లేదా, లేకపోతే సూర్యుడి నుండి ఎలాంటి విపత్తు మనకు వస్తుంది, ఇక్కడి నుంచే మానవుడు వాటినన్నింటినీ మనం ఛేదించడానికి ప్రయత్నిస్తున్నాడంటే సైన్స్ యొక్క గొప్పతనం ఏం చెప్పాలి. కాబట్టి మనం కూడా సైన్స్ పట్ల ఆసక్తిని పెంచుకొని సైన్స్ ఈరోజు మనం మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఒక ట్యాబ్ ఉంది. అంతకుముందు ఉన్నదా? లేదు. అంటే వాళ్ళు పరిశోధనలు చేసి కనుక్కొని వాళ్ళు కష్టపడి పనిచేసి మనకిస్తే మనం సుఖపడుతున్నాం. దాని ద్వారా మనం విలాసవంతంగా మన మనసులను కూడా సైన్స్లు పంపిస్తే సైన్స్ పరంగా మనం కూడా ఎందుకంత అభివృద్ధి చెందలేము, చెందగలము అందులో మనలో ఉత్సాహాన్ని ప్రేరేపించడానికి ఇలాంటి గొప్పవారిని అప్పుడప్పుడు స్తుతించుకోవడానికి, ప్రతి సంవత్సరం ఆయన గొప్పతనాన్ని మనం తెలుసుకోవడానికి ఇలాంటి దినాలు మనకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు కూడా అంతటి వారు కాకపోయినా సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించుకొని అంతటి గొప్పవారు కాకపోయినా మన స్థాయి వరకు మనం మంచి సైన్స్ పరంగా అభివృద్ధి చెందుతామని ఆశిస్తూ ఆయన తీసుకొచ్చి బిడ్డలందరూ ఇక్కడ ప్లేస్ భలే సార్. ఆయన సారు పనికాడు అంటే ఆయనకి అంటే కొన్ని విషయాల్లో ఆయన రాజీ పడ్డు. పిల్లల్ని ఆడించడంలో వాళ్ళలో మీరు చెప్తుంటారు చూడండి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి ఆయన. అందుకని ఈ యానివర్సరీ డేకి కూడా తప్పనిసరిగా మేము సరస్వతి పూజ వరకు ఉంచుదాం అనుకుంటే, సరస్వతి పూజ వరకే ప్రకటిద్దామని అనుకొని మీటింగ్ పెడితే, లేదు సార్ పిల్లలు ఎంతో ఆసక్తితో ఉన్నారు, వాళ్ళని డ్యాన్సులు కూడా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను చూసుకుంటాను, దాని మీద ఏదన్నా పర్యవసానాలు ఏదన్నా ఉన్నా అంటే పైసలు గీసలు కూడా ఏదన్నా అవసరమైతే నేను చూసుకుంటానని భరోసా ఇచ్చి రేపు మనకు యానివర్సరీ అంటే సరస్వతి పూజ 10వ తరగతి తక్కువ అన్న వాళ్ళకి 12వ తేదీ నిర్ధారించాము. ఆ రోజు ఆ కార్యక్రమాన్ని బాగా చేస్తాము. ఎందుకంటే 10th class పిల్లలు కూడా వస్తారు, దాన్ని చేసుకుందాం. తర్వాత ఈరోజు నేను అన్న ఇంతవరకు అదే నేను చెప్పబోతున్నా, మీరు అన్నారు పిల్లలు బాగా నిశ్శబ్దంగా ఉన్నారు, చెప్పిన మాట వింటున్నారు. కాబట్టి మీకోసం సరస్వతి పూజని 12వ తేదీ చేసుకుందాం, గ్రాండ్గా చేసుకుందాం.
Thank you sir.
పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, బాగా చేశారు కూడా అమ్మా.
మేడం ఒక్క నిమిషం ఆగండి.
Thank you, thank you తండ్రి, thank you.
నోటికి పని చెప్పకూడదు అని అడగకూడదు, చేతికి పని చెప్పాక వెళ్ళండి.
Thank you.
వినండి మేడం చెప్పాడు.
మనం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీన జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీని జాతీయ సైన్స్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం, దానికి కారణం ఎవరు అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త అయినటువంటి సివి రామన్ గారి పూర్తి పేరు సర్ చంద్రశేఖర్ వెంకట్ రామన్. ఈయన చంద్రశేఖర్ అయ్యర్ పార్వతీ అమ్మలని దంపతులకి తమిళనాడులోని తిరుచానుపల్లిలో జన్మించారు. చిన్ననాటి నుండి కూడా సివి రామన్ గారు చాలా తెలివైన విద్యార్థి. సైన్స్ విషయాల పట్ల ఎక్కువ ఆసక్తి కనబరిచేవాడు. దీనికి కారణం కూడా ఉంది. వాళ్ళ తండ్రి గారు చంద్రశేఖర్ అయ్యర్ గారు ఫిజిక్స్ శాస్త్ర ఉపాధ్యాయుడు కాబట్టి ఆయనకి సైన్స్ మీద ఎక్కువ మక్కువ ఉండేది. మన వైజ్ఞానిక శాస్త్ర రంగంలో మొట్టమొదట నోబెల్ బహుమతి పొందినటువంటి మన భారతదేశపు ముద్దుబిడ్డ ఎవరంటే సర్ సివి రామన్ గారు. అంతేకాకుండా మన ప్రతిష్టాత్మకమైనటువంటి భారతరత్న అవార్డును పొందినటువంటి మన విజ్ఞాన కెరటం, మన భారతదేశ కీర్తిని అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసినటువంటి ప్రముఖ శాస్త్రవేత్త సివి రామన్ గారు.
పడుతుంది.
సివి రామన్ చిన్న 12 సంవత్సరాల వయసు అప్పుడే మెట్రికులేషన్ పూర్తి చేశాడు. మెట్రికులేషన్ అంటే ఏంది? ఇప్పుడు మనం 10th class అంటున్నాం కదా, అప్పుడు మెట్రికులేషన్ అనేవాళ్ళు. ఇప్పుడు మనం 14-15 సంవత్సరాలకి 10th class అవుతాం. కానీ సివి రామన్ గారు 12 సంవత్సరాల వయసులోనే మెట్రికులేషన్ పాస్ అయిపోయి ఫిజిక్స్ విభాగంలో తొలి నోబెల్ బహుమతి పొందిన మంచి శాస్త్రవేత్తగా కూడా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా తన 18 సంవత్సరాల వయసులో వ్యాసాలు రాసేవాడు. ఏ వ్యాసాలు రాసేవాడంటే కాంతి ధర్మాలపై శోధనా వ్యాసాలు రాసేవాడు. వాటిని అప్పట్లో ఇంగ్లాండ్ ప్రచురించేసినటువంటి ఫిలాసఫికల్ సైన్స్ మ్యాగజైన్ అనే వాటిలో ప్రచురింపబడ్డాయి. అక్కడ ఇంగ్లాండ్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా ఈ వ్యాసాలు చదవడం జరిగింది. వాళ్ళు చదివి అప్పుడే అనుకున్నారు, ఈ విద్యార్థి ఎవరో, ఈ శాస్త్రవేత్త ఎవరో, చాలా వ్యాసాలు రాసిన అతను చాలా బాగా రాశారు, భవిష్యత్తులో ఈయన మంచి శాస్త్రవేత్త అవుతారని వాళ్ళు అనుకున్నదే తడువుగా ఏం చేశారంటే మన సివి రామన్ గారికి లండన్లో జరిగేటటువంటి ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తల సమావేశానికి హాజరు కావాల్సిందిగా ఆహ్వానం పంపారు. రామను ఆహ్వానాన్ని అందుకొని ఏం చేశాడు, మన ఇంగ్లాండ్కి సముద్ర మార్గంలో ప్రయాణం చేసేవాడు. ఇప్పట్లో లాగా అప్పుడు విమానాలు అవి ఉండేవి కాదు, సముద్ర మార్గంలోనే ఓడల ద్వారా ప్రయాణం చేయాల్సి వచ్చేది. లండన్లో ఏర్పరిచినటువంటి సమావేశానికి హాజరయ్యి తిరిగి వస్తూ ఉండగా, సముద్ర మార్గాన ప్రయాణిస్తుండగా ఆయన సముద్రాన్ని గమనిస్తూ వస్తూ ఉంటే ఆకాశము మరియు సముద్రపు నీరు రెండు నీలి రంగులో ఉన్నాయి, దీనికి కారణం ఏమై ఉంటుంది అనే ఆలోచన అతని మనసులో మెదిలింది. ఈ ఆలోచన రాగానే ఆయనకు ఒక డౌట్ కూడా, అంటే ఒక సందేహం కూడా కలిగింది. సముద్రపు నీరు నీలి రంగులో ఉండడానికి కారణం ఆకాశం కాదు, మరేదో అయి ఉంటదనే ఆలోచనని ఆయన రామన్ ఎఫెక్ట్కి దారితీసింది. తర్వాత దాని మీద పరిశోధనలు చేయడానికి పూనుకున్నాడు. మన ఇండియా రాగానే ఏం చేశాడంటే, కాంతి సముద్రపు నీటి గుండా కాంతి ప్రయాణించినప్పుడు కాంతి పరిక్షేపణం జరగడం వలనే సముద్రంలో ఉన్న నీరు నీలి రంగులో మారుతుంది అనే ఒక ఆలోచనకి వచ్చాడు. దాని మీద ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. పారదర్శక పదార్థాలు, ఘన, ద్రవ, వాయు పదార్థాలు మొదలైన పదార్థాలన్నీ తీసుకొని కాంతి పరిక్షేపణ అనే ప్రయోగం మొదలుపెట్టడం జరిగింది. ఆయన మనసులో మెదిలినటువంటి ఆలోచనే నిజమైంది. సముద్రపు నీటి గుండా కాంతి ప్రయాణించినప్పుడు కాంతి పరిక్షేపణం జరుగుతుందని, దీని వలనే సముద్రములో నీరు నీలి రంగులో కనిపిస్తున్నాయని కనుక్కోవడం జరిగింది. దానిని 1928 ఫిబ్రవరి 28వ తేదీన మన భారత అంతర్జాతీయ స్థాయిలో దానిని ఆమోదించడం జరిగింది, ఆ ప్రతిపాదనని. దాని పేరే రామన్ ఎఫెక్ట్. రామన్ ఎఫెక్ట్ని ఆమోదించిన రోజు కాబట్టి ఫిబ్రవరి 28వ తేదీని సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అంతేగాని సివి రామన్ యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ కాదు. ఎందుకు జరుపుకుంటున్నాం సైన్స్ దినోత్సవాన్ని? రామన్ ఎఫెక్ట్ను ఆమోదించబడినటువంటి రోజు, అందరూ దాన్ని ఆమోదించబడినటువంటి రోజు కాబట్టి ఫిబ్రవరి 28వ తేదీని ఏం జరుపుకుంటున్నాం? జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ అతనికి ప్రయోగం చేసేటప్పుడు పెద్ద పెద్ద అధునాతకమైనటువంటి పరికరాలు లేవు, ప్రయోగశాలలు లేవు. కానీ అతనికి దొరికినటువంటి చిన్న చిన్న వస్తువులను ఉపయోగించి చాలా తక్కువ ఖర్చుతోనే ఈ రామన్ ఎఫెక్ట్ని కనుగొన్నాడు. ప్రయోగాలు చేయాలంటే పెద్ద పెద్ద ప్రయోగశాలలు అవసరం లేదు. ప్రయోగాల సారాంశాన్ని కనుక్కోవాలంటే మనకు స్వతంత్రంగా ఆలోచించే శక్తి, నిరంతరంగా ఉండే శోధన, ఇవే ప్రవృత్తి. సైన్స్ మీద ఎక్కువ ప్రేమ ఉంటే మనం ఎలాంటి సమస్యలనైనా సాధించగలం అనే విషయాన్ని రామన్ ఎఫెక్ట్ ద్వారా తెలియజేశాడు. ఈయన సైన్స్ విభాగంలో చేసినటువంటి సేవలకు గుర్తింపుగా మన భారత ప్రభుత్వం ఆయన్ని భారతరత్న అనేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి బిరుదుతో సత్కరించడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం మనం ఫిబ్రవరి 28వ తేదీని సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాం. సైన్సు అనేది ఆయన తుది శ్వాస విడిచే వరకు నా మతం సైన్సు, నేను జీవితాంతం సైన్స్నే ప్రేమిస్తాను, అభిమానిస్తాను అంటూ తుది శ్వాస విడిచారనమాట. ఈ రకంగా మనం ఇలాంటి శాస్త్రవేత్తలందరినీ మనం ఆదర్శంగా తీసుకొని మీలో కొంతమంది అయినా ఇలా కొంత యువ శాస్త్రవేత్తలు కావాలని ఆశిస్తున్నాను. ఈరోజు సైన్స్ దినోత్సవం జరుపుకోవడానికి రామన్ ఎఫెక్ట్ ఒకటి కారణం. అంతేకాదు, మన మానవ జీవితంలో మనం ఇలా సుఖవంతమైన విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నామంటే మన ముందు ఎంతో మంది శాస్త్రవేత్తల యొక్క జీవిత త్యాగ ఫలాలు ఇవన్నీ కూడా. వాళ్ళు తమ పర్సనల్ లైఫ్ను కానీ అన్నింటినీ త్యాగాలు చేసి రకరకాలైనటువంటి మనకు సౌకర్యం కలిగినటువంటి వస్తువుల్ని కనుక్కోవడం. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన మేరీ క్యూరీ అనేటటువంటి మహిళా శాస్త్రవేత్త. మహిళా శాస్త్రవేత్తలో మహిళలో చెప్పుకోవాల్సిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరంటే మేరీ క్యూరీ. ఈమె రేడియో ధార్మికత, న్యూక్లియర్ ఫిజిక్స్ అనేటటువంటి కొన్ని విషయాల్లో చాలా ప్రయోగాలు చేసింది. ఆమె ప్రయోగం చేసినటువంటి రేడియో ధార్మికత అనే ప్రయోగం ద్వారానే ప్రస్తుతం మనము క్యాన్సర్ రోగానికి చికిత్సగా ఉపయోగించుకుంటున్నాం. ఆమె నిరంతరం ఈ రసాయనాలతో ప్రయోగాలు చేసి దురదృష్టం ఏంటంటే చివరికి ఆ రసాయనాల యొక్క రేడియేషన్కి బలైపోయి ఆమె చనిపోవడం జరిగింది. మా కొన్ని కొత్త మూలకాలు కూడా కనుక్కుంది. రేడియం, పొలోనియం అనేటటువంటి కొన్ని కొత్త మూలకాలు కూడా కనుగొనడం జరిగింది. తర్వాత మనం తెలుసుకోవాలన్నటువంటి ముఖ్య శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. మనం ఇలా వెలుగుల్లో ఉన్నామంటే బల్బును కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే థామస్ ఆల్వా ఎడిసన్. ఆయన జీవిత చరిత్రని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. చిన్న వయసులో ఎందుకు పనికిరాడు అది ఇది అందరూ అంటుంటే వాళ్ళమ్మ అతని మీద నమ్మకంతో ఒక దగ్గర చదివిస్తే ఆయన చివరకు తన ఆలోచనలకు పదును పెట్టి ఏమనుకున్నాడు, బల్బుని కనుగొన్నాడు. బల్బునే కాదు, దాదాపు 1093 మంచి మంచి పరికరాలు కనుగొని ఆ వస్తువులన్నింటి మీద పేటెంట్లు సాధించాడు థామస్ ఆల్వా ఎడిసన్. తర్వాత నెక్స్ట్ జాన్ గూటెన్బర్గ్. ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే జాన్ గూటెన్బర్గ్. మనకు ఈ ప్రింటింగ్ అనేది లేకపోతే మనం చదువుకున్నటువంటి చరిత్రలన్నీ కూడా కట్టుకథల్లాగే ఉండేవి. మనం చరిత్రలో జరిగిన విషయాలన్నీ కూడా దేనిలో తెలుసుకుంటున్నాం? బుక్స్ ద్వారా తెలుసుకుంటున్నాం. అప్పుడు ప్రింటింగ్ ప్రెస్ లేనప్పుడు చేతితో రాసేవాళ్ళంట శాస్త్రవేత్తలందరూ. అవి చాలా ఖరీదైనవిగా ఉండేవి. ప్రింటింగ్ ప్రెస్ వచ్చిన తర్వాత
టోటల్ ఏంటంటే శ్రీహరికోటలో రాకెట్ ప్రయోగాన్ని చేసినప్పుడు ఎంత సక్సెస్ అవుద్దా, అంత ఆనందంగా ఉంది, బ్రహ్మాండంగా చేశారు. ఇంకోసారి మా పాఠశాల మా డిపార్ట్మెంట్.
అదే వద్దన్నారు కొద్దిగా లో బ్యాటరీ.